Hi friends, welcome to Kumari Vantillu and Vlogs. ఈరోజు మన వీడియోలో ఆంధ్ర స్పెషల్ గోంగూర నెత్తాలు కూర చూడబోతున్నాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే త్వరగా కూడా చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా మీరు ట్రై చేస్తే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అసలు చూస్తేనే నోరూరిపోతుంది కదా. మరెందుకు ఆలస్యం, మన వీడియోని స్టార్ట్ చేసేద్దామా? మన వీడియోని స్టార్ట్ చేసే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని 2 నుండి 3 స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కాక కొంచెం ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయని వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అలాగే చీల్చిన పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నా. ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నెత్తాలన్నీ మనం తీసుకున్న తర్వాత 2 నుండి 3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇసుక అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 2 నుండి 3 సార్లు ఖచ్చితంగా మీరు వాష్ చేయండి. ఇప్పుడు ఉల్లిపాయ వేగే కదా, ఇప్పుడు నెత్తాలని వేసేయండి. నెత్తాలు వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేయండి. నెత్తాలు కర్రీ అనేది వండరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు. మీ ఇంట్లో మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు ఫ్రై చేసిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, అలాగే 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఎందుకు వేస్తున్నాను అంటే ముందే వేసేస్తే అడుగంతా మాడిపోతుంది కాబట్టి ఇప్పుడు నెత్తాలు వేసిన తర్వాత నేను వేసాను కాబట్టి అడుగు అనేది అంతగా మాడదు. ఇప్పుడు టమాటా పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు నేను గోంగూర వేస్తున్నాను. గోంగూర ఎలా చేయాలి అంటే ఒక బాండిలో బాగా కడుక్కున్న గోంగూర వేసుకొని కొంచెం వాటర్ పోసి 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసి బాగా మగ్గనివ్వాలి. అది బాగా మగ్గిన తర్వాత పప్పు గుత్తితో కొంచెం బాగా నలిపితే కనుక కొంచెం పేస్ట్ టైప్ అవుతుంది. అప్పుడు నెత్తళ్ళలో వేసేయాలి. చూడండి, నెత్తాలు అనేది బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు నేను గోంగూరని వేస్తున్నాను. ఇప్పుడు మగ్గిన తర్వాత కొంచెం నేను వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు బాగా మగ్గింది. ఇప్పుడు నేను ధనియాల పొడి వేస్తున్నాను.
ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాము. అంతే అండి, అయిపోయింది ఆంధ్ర స్పెషల్ గోంగూర నెత్తాలు కర్రీ. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, మరి ఎందుకు లేట్ చేస్తున్నారు? మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి రుచి చూపించండి. నేను చూపించిన విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెత్తాలు కర్రీ అనేది సంగట్లో మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do subscribe. Thanks for watching.